అవునవును, చెప్పి రెండు మాటలు. వేరే వాళ్ళ ఓకే, అది జేబులో పెట్టేసేబన్నా చెప్తా. మనం ఈరోజు ఈ రోజుతో ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయింది. రెండు పళ్ళ విభాగంలోను, నాలుగు పళ్ళ విభాగంలోను, ఆరు పళ్ళ విభాగంలోను కూడా అనుభవజ్ఞులైనటువంటి పళ్ళు చెక్ చేసేటువంటి రైతు సోదరులు కావాలి. గతంలో కూడా ఎన్నో ప్రదర్శనలో వారు సారథ్యం వహించినటువంటి గంది గోపాలరావు గారు, దుర్గి గ్రామస్తులు, ఆ దుర్గి పశు ప్రదర్శన కమిటీ సభ్యులు, వారు మనకు ఈ మూడు రోజుల నుంచి కూడా పళ్ళు చెక్ చేసి వారి యొక్క సేవ సేవను మన ఈ కార్యక్రమంలో వినియోగించినందుకు వారికి సిరు కానుకగా కొంత అమౌంటు, అదేవిధంగా వారికి ఘనంగా సత్కరించి కానుకమాత పశు ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపికను కూడా బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి ఒక్కసారి. ఉంచ ఉంచన్న పర్లేదు.